ఈరోజు మనం ఒక పెద్ద పదం గురించి లోతుగా చర్చిద్దామనుకుంటున్నాం. పవిత్రత.
అవును, క్రైస్తవ విశ్వాసంలో ఇది చాలాసార్లు వింటాం, కాని దాని అసలు లోతు ఏమిటి?
సరిగ్గా అదే. మాకు కొన్ని పుస్తకాలు, కొన్ని వ్యాసాలు అందాయి. వాటి ప్రకారం దేవుని పవిత్రత అనేది ఆయన లక్షణాల్లో ఒకటి మాత్రమే కాదు, అదే ఆయనకు పునాది అని చెప్తున్నాయి.
అంటే ఆయన మిగతా గుణాలన్నిటినీ నిర్వచించే గుణం అన్నమాట.
అవును. మరి పవిత్రత అనే భావన ఒకేసారి భయంకరంగా, అదే సమయంలో దయగా ఎందుకుంటుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం.
ముందుగా ఈ పవిత్రత అనే మాటకు అసలు అర్థమేమిటి?
హీబ్రూలో ఖాదోష్ అని, గ్రీకులో హెగ్యోస్ అని అంటారు. ఈ రెండు మాటలకు మూల అర్థం వేరుగా ఉంచబడినది లేదా ప్రత్యేకించబడినది.
వేరుగా ఉంచబడినది. సరే, మరి దేని నుండి వేరుగా ఉంది?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ వేరుగా ఉండటం అనే దానికి రెండు ముఖ్యమైన కోణాలున్నాయని ఈ రచయితలు వివరిస్తున్నారు.
ఓకే.
మొదటిది, ఆయన సృష్టి నుండి పూర్తిగా వేరు.
అంటే ఆయన కేవలం మనకంటే పెద్దవాడు, శక్తిమంతుడు అని కాదు.
కాదు, అస్సలు కాదు. ఆయన ఉనికి యొక్క కేటగిరీనే వేరు. ఉదాహరణకు మనం, మన చుట్టూ ఉన్న ప్రపంచం, ఇవన్నీ సృష్టించబడినవి. వీటికొక ఆరంభం, ఒక ముగింపు ఉన్నాయి.
అవును.
కాని దేవుడు ఆ కేటగిరీకి చెందినవాడు కాదు. ఆయన శాశ్వతుడు. ఆయన ఉనికే వేరు.
ఓకే, అంటే అది ఆయన అస్తిత్వానికి సంబంధించిన విషయం. మరి రెండో ఒక కోణం ఏమిటి?
రెండవది, ఆయన పాపం నుండి పూర్తిగా వేరు. సృష్టి నుండి వేరుగా ఉన్నాడు కాబట్టి సృష్టిని పాడు చేసిన పాపం నుండి కూడా ఆయన వేరుగా ఉన్నాడు.
అంటే ఆయనలో ఎలాంటి నైతిక లోపం ఉండదు.
ఉండదు, ఉండటానికి అవకాశం కూడా లేదు. హబక్కూకు ప్రవక్త అన్నట్లు, చెడుతనాన్ని చూచుటకు నీ కన్నులు ఎంతో పవిత్రమైనవి. అంటే పాపాన్ని ఆయన కేవలం ఇష్టపడకపోవడం కాదు, ఆయన స్వభావమే పాపానికి పూర్తిగా విరుద్ధమైనది.
ఆగండి, అంటే ఇది నాకు కొత్తగా అనిపిస్తుంది. నేనెప్పుడూ దేవుని పవిత్రత అంటే ఆయన గుణాల జాబితాలో ప్రేమ, న్యాయం, కరుణ లాంటి వాటితో పాటు ఇదొకటి అనుకున్నాను. కాని మీరు చెప్పేది వింటుంటే ఇది అలా కాదనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ పుస్తకాల్లో నొక్కి చెప్పబడిన ఒక ముఖ్య విషయమిదే. పవిత్రత అనేది ఆయన గుణాలలో ఒకటి కాదు.
కాదా?
కాదు, అది ఆయన నియంత్రించే గుణం. అంటే ఆయన మిగతా గుణాలన్నీ ఈ పవిత్రత అనే ఫిల్టర్ ద్వారానే బయటకు వస్తాయి.
ఓ, అంటే ఒక కంప్యూటర్లో ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిదా? మిగతా సాఫ్ట్వేర్ ప్రోగ్రాములన్నీ ఆ ఓఎస్కి అనుగుణంగానే పనిచేయాలి, అలాగా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. దేవుని ప్రేమ ఉంది, కాని అది పవిత్రమైన ప్రేమ.
పవిత్రమైన ప్రేమ.
ఆయన న్యాయం ఉంది, కాని అది పవిత్రమైన న్యాయం.
ఓకే.
ఈ అవగాహన చాలా ముఖ్యం. ఎందుకంటే దేవుడు ప్రేమగలవాడు కాబట్టి పాపాన్ని పెద్దగా పట్టించుకోడు, లేదా దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఆయనలో కృప తక్కువ అనడం వంటి తప్పుడు ఆలోచనలను ఇది సరిదిద్దుతుంది.
అంటే ఆయన గుణాలన్నీ ఆయన పవిత్ర స్వభావంతో సంపూర్ణ సమన్వయంతో పనిచేస్తాయి.
అవును.
సరే, ఇది సిద్ధాంతపరంగా చాలా స్పష్టంగా ఉంది. కానీ ఆచరణలో, అంటే ఒక మామూలు, పరిమితమైన, లోపాలున్న మనిషి ఈ అనంతమైన సంపూర్ణమైన పవిత్రతను ఎదుర్కొన్నప్పుడు అసలు ఏం జరుగుతుంది? ఆ అనుభవం ఎలా ఉంటుంది?
దీనికి బైబిల్లో మనకొక భయంకరమైన ప్రత్యక్ష అనుభవం కనిపిస్తుంది, యెషయా ప్రవక్త కథలో.
యెషయా గ్రంథం 6వ అధ్యాయం.
అవును, రాజైన ఉజ్జియా చనిపోయిన సంవత్సరమది. దేశం రాజకీయంగా గందరగోళంలో ఉంది. అప్పుడు యెషయాకు నిజమైన రాజెవరో కనిపిస్తాడు.
ఆ దృశ్యాన్ని ఒక్కసారి వివరిస్తారా? చాలా ఆసక్తిగా ఉంది.
దేవుడొక ఎత్తైన సింహాసనంపై కూర్చునున్నాడు. ఆయన వస్త్రపు అంచులు దేవాలయాన్ని నింపేశాయి.
వావ్!
ఆయన చుట్టూ సెరాఫులు అనే దేవదూతలున్నారు. వారికి 6 రెక్కలు. రెండింటితో ముఖాన్ని, రెండింటితో పాదాలను కప్పుకొని మిగిలిన రెండింటితో ఎగురుతున్నారు.
ఒక్క నిమిషం. ఆ వివరాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. దేవదూతలు తమ ముఖాలను కప్పుకోవడమంటే వారే దేవుని పూర్తి తేజస్సును నేరుగా చూడలేకపోతున్నారన్నమాట.
సరిగ్గా. వారు కూడా ఆ పవిత్రత యొక్క పూర్తి ప్రభావానికి నిలబడలేరు. ఇక వారు ఒకరితో ఒకరు ఎడతెరిపి లేకుండా సైన్యములకధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గానం చేస్తున్నారు.
3 సార్లు.
అవును, 3 సార్లు. హీబ్రూ భాషలో ఒక విషయాన్ని అత్యున్నత స్థాయిలో నొక్కి చెప్పడానికి ఈ పద్ధతి వాడతారు.
నిజమే.
బైబిల్లో దేవుడిని ప్రేమ, ప్రేమ, ప్రేమ అనిగాని, న్యాయం, న్యాయం, న్యాయం అనిగాని ఎక్కడా పిలవలేదు. కేవలం పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మాత్రమే.
అంటే దీన్ని బట్టి దేవుని స్వభావంలో అన్నిటికంటే ప్రధానమైనది, నిర్వచించేది ఆయన పవిత్రతే అని ఈ రచయితలు వాదిస్తున్నారు.
ఖచ్చితంగా.
మరి యెషయా స్పందనేంటి? వావ్, ఎంత అద్భుతం అన్నాడా?
దానికి పూర్తి వ్యతిరేకం. అతని మొదటి మాట అయ్యో, నేను నశించితిని.
నశించితిని.
అవును, అంటే I'm done for, I'm toast అని. నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, రాజును, సైన్యములకధిపతియగు యెహోవాను కన్నులారా చూచితిని అని అరుస్తాడు.
దేవుని సంపూర్ణ పవిత్రత ముందు తన అపవిత్రత, తన లోపాలు ఎంత భయంకరంగా ఉన్నాయో ఒక్క క్షణంలో అతనికి అర్థమైపోయింది.
అవును, తన ఉనికి మొత్తం విచ్ఛిన్నమవుతున్నట్లనిపించింది. ఈ విశ్లేషణ ప్రకారం దీనిని పవిత్రత యొక్క గాయం అని పిలుస్తున్నారు.
పవిత్రత యొక్క గాయం.
అవును, ఇది బైబిల్లో ఒక సాధారణ నమూనా. మోషే మండుతున్న పొద దగ్గర ముఖం కప్పుకున్నాడు.
యేసు చేసిన అద్భుతాన్ని చూసి పేతురు, ప్రభూ, నేను పాపిని, నా దగ్గర్నుండి వెళ్ళిపో అన్నాడు.
నిజమే.
ఈ గాయం మన అహంకారాన్ని, స్వీయ నీతిని నాశనం చేస్తుంది.
కాని ఆశ్చర్యంగా ఈ నిరాశను, ఈ గాయాన్ని ఒక బహుమతిగా వర్ణిస్తున్నారు కదా, అది ఎలా?
ఎందుకంటే మనం ఎంత పాపులమో, మనకు ఎంత సహాయం అవసరమో గ్రహించినప్పుడే దేవుని కృపను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే.
ఆ క్రమం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. మొదట దేవుని దర్శనం, తర్వాత గాయం, ఆ తర్వాత కృప, చివరగా దేవుని నుండి ఒక పిలుపు.
యెషయా విషయంలో కూడా అదే జరిగింది కదా?
సమాధానమిచ్చాడు.
ఇది చాలా తీవ్రమైన విషయం. దేవుడు ఇంత పవిత్రుడైతే ఆయన తన సన్నిధిలో పాపాన్ని ఎలా సహిస్తాడు? దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
ఆయన సహించలేడు. అందుకే ఆదిమ క్రైస్తవ సంఘంలో జరిగిన అననీయ సప్పీరాల కథను ఈ పుస్తకాలు ఉదాహరణగా చూపిస్తున్నాయి.
అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం.
అవును, అప్పుడు సంఘం కొత్తగా ఏర్పడింది. విశ్వాసులు తమ ఆస్తులను అమ్మి అందరి అవసరాల కోసం అపొస్తలులకు ఇస్తున్నారు.
అవును, అననీయ సప్పీరా అనే దంపతులు తమ ఆస్తిని అమ్మి కొంత డబ్బు దాచుకుని అంతా ఇచ్చేశామని అబద్ధం చెప్పారు కదా.
చెప్పారు. కాని ఇక్కడ వారి పాపము కేవలం డబ్బు గురించి అబద్ధం చెప్పడం కాదు.
మరి
అపోస్తలుడైన పేతురు ఏమన్నాడంటే, నీవు మనుషులతో కాదు పరిశుద్ధాత్మతో అబద్ధమాడావు అన్నాడు.
పరిశుద్ధాత్మతో.
ఇక్కడున్న లోతైన వేదాంతపరమైన విషయమేమిటంటే, పాత నిబంధనలో దేవుని పవిత్రమైన సన్నిధి దేవాలయంలో ఉండేది. కాని క్రొత్త నిబంధనలో విశ్వాసుల సమాజమే పరిశుద్ధాత్మ నివసించే కొత్త దేవాలయం.
ఆగండి, మీరు చెప్పేది నిజమైతే వారి అబద్ధం కేవలం ఒక చిన్న తప్పు కాదు, అది పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేయడం లాంటిది.
ఖచ్చితంగా.
అంటే పాత దేవాలయంలోకి ఎవరైనా ఒక నకిలీ చౌకబారు వస్తువును తీసుకొచ్చి ఇది స్వచ్ఛమైన బంగారమని అర్థించినట్లుగా.
సరిగ్గా. పాపం యొక్క తీవ్రత అదే. వారు దేవుని కొత్త నివాసస్థానాన్ని, అంటే సంఘాన్ని, తమ కపటత్వంతో, అబద్ధంతో అవమానించారు.
అందుకే తీర్పు అంత వేగంగా కఠినంగా వచ్చింది.
అవును, వారిద్దరూ అక్కడికక్కడే చనిపోయారు.
ఆధునిక కాలంలో వినేవారికి దీన్ని దైవిక శస్త్రచికిత్స అనడం ఒక రకంగా చూస్తే ఇది ఒక క్రూరమైన తక్షణ మరణశిక్షను సమర్థించడంలా అనిపిస్తోంది. ప్రేమ, క్షమ అనే సందేశానికి ఇది పూర్తి విరుద్ధంగా లేదు. ఈ మూలగ్రంథాలు దీన్ని ఎలా వివరిస్తున్నాయి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ రచయితలు చెప్పేదేమిటంటే, ఆ సంఘటన ఉద్దేశ్యం భయపెట్టడం కాదు, శుద్ధి చేయడం.
శుద్ధి చేయడమా?
అవును, ఆ కొత్త సంఘం యొక్క స్వచ్ఛతను దాని పునాదిలోనే కాపాడటానికి అది అవసరం. ఒకవేళ వారి పాపాన్ని పట్టించుకోకుండా వదిలేసి ఉంటే సంఘంలో కపటత్వం, ప్రదర్శన కోసం చేసే భక్తి సాధారణమైపోయేవి.
ఓకే.
దాని ఫలితంగా సంఘంలో గొప్ప భయం కలిగింది. అయితే ఇది దేవుడంటే భయపడి పారిపోవడం కాదు, ఆయన పవిత్రత పట్ల గౌరవంతో కూడిన భయం.
ఆశ్చర్యకరంగా ఆ సంఘటన తరువాత సంఘం మరింత వేగంగా పెరిగింది అంటారు.
అవును, పాపాన్ని తీవ్రంగా పరిగణించే ఒక సమాజం ప్రజలకు ఆకర్షణీయంగా ఉంటుందని ఇది చూపిస్తుంది.
మనం యెషయాలో పవిత్రత యొక్క భయంకరమైన అనుభవాన్ని చూశాం.
అననీయ, సప్పీరాలలో దాని తీర్పును చూశాం. ఈ పవిత్రుడైన దేవుడు మరియు పాపులైన మనుషుల మధ్య ఉన్న ఈ ఉద్రిక్తత బైబిల్లోనే ఉండిపోలేదు.
లేదు.
ఇది 16వ శతాబ్దంలో ఒక వ్యక్తిని, ఆ తర్వాత ఒక ఖండాన్ని చీల్చేసింది. మనం మార్టిన్ లూథర్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును, లూథర్ జీవితమంతా ఎన్ఫెహ్టుంగ్ అనే ఒక జర్మన్ పదం చుట్టూ తిరిగింది.
అన్ఫెక్టుంగ్.
దానికి సరైన తెలుగు పదం లేదు. కాని అది పవిత్రుడైన దేవుని ముందు నిలబడినప్పుడు కలిగే తీవ్రమైన ఆధ్యాత్మిక భయం, సందేహం, నిరాశల మిశ్రమం.
అంటే ఇది కేవలం సందేహం కాదు.
కాదు, ఒక పవిత్రమైన సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్ళి కాలిపోతున్నాననే భయం లాంటిది. మీరు పారిపోలేరు, కాని దగ్గరగా ఉండనూ లేరు. అతను ఒక ఉరుముల తుఫానులో భయపడి సన్యాసిగా మార్తానని మొక్కుకున్నాడు.
నాకు అర్థం కాని విషయమేంటంటే, అతను సన్యాసిగా మారాడు, రోజూ గంటల తరబడి పాపాలను ఒప్పుకునేవాడు, కఠినమైన ఉపవాసాలు చేసేవాడు, దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆ వ్యవస్థ చెప్పినవన్నీ చేస్తున్నాడు. కాని అది అతనికి శాంతిని ఇవ్వకపోగా అతని భయాన్ని ఇంకా పెంచిందనంటారు. ఎందుకు? అది ఎందుకు పరిచేయలేదు?
ఎందుకంటే లూథర్కు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. దేవుని పవిత్రత కేవలం మన బయటి క్రియలలో మంచితనాన్ని కోరదు. అది మన హృదయం యొక్క ఆలోచనలలో, ఉద్దేశాలలో సంపూర్ణ స్వచ్ఛతను కోరుతుంది.
ఓ.
అతను 6 గంటలపాటు పాపాలను ఒప్పుకున్న తర్వాత కూడా బయటికి రాగానే తన మనసులో ఏదో ఒక స్వార్థపూరిత ఆలోచన లేదా గర్వం వస్తే మళ్లీ మొదటికే వచ్చేవాడినని గ్రహించాడు.
అంటే మానవ ప్రయత్నాల ద్వారా ఆ ప్రమాణాన్ని అందుకోవడం అసాధ్యమని అతనికి తెలిసిపోయింది.
తెలిసిపోయింది. అందుకే దేవుని నీతి అనే పదాన్నతను ద్వేషించాడు. ఎందుకంటే అది దేవుడు తన నుండి ఆశించే ఒక అసాధ్యమైన ప్రమాణమని భావించాడు.
అలా ఒక అసాధ్యమైన పరిస్థితిలో చిక్కుకుపోయాడు. మరి ఆ సంక్షోభం నుండి ఎలా బయటపడ్డాడు? ఆ పురోగతి ఎక్కడ లభించింది?
అతను రోమీలకు రాసిన పత్రికను అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ పురోగతి వచ్చింది. ముఖ్యంగా దేవుని నీతి అందులో బయలుపర్చబడుచున్నది అనే వాక్యం మీద ధ్యానిస్తున్నప్పుడు.
సరే.
చాలా కాలం పాటు ఆ వాక్యాన్ని ద్వేషించిన తర్వాత ఒకరోజు అతనికి కొత్త అవగాహన కలిగింది. ఆ వాక్యంలో ఉన్న దేవుని నీతి అనేది దేవుడు మననుండి కోరే నీతి కాదని, అది క్రీస్తుపై విశ్వాసం ద్వారా మనకు బహుమతిగా ఇచ్చే నీతి అని గ్రహించాడు.
కాకుండా
అంటే అది మనల్ని శిక్షించే నీతి కాదు, మనల్ని రక్షించే నీతి.
ఇదే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడటం అనే సిద్ధాంతం.
అవును.
ఆ ఒక్క ఆవిష్కరణ అతని జీవితాన్ని, ప్రపంచ చరిత్రను మార్చేసింది. నేను పూర్తిగా పునర్జన్మ పొందినట్లు, తెరిచిన ద్వారాల గుండా స్వర్గంలోకి ప్రవేశించినట్లు భావించాను అని రాసుకున్నాడు.
అంటే దేవుని పవిత్రత పట్ల అతని భయం ఎంత లోతుగా ఉందో, దేవుని కృప గురించిన వార్త అతనికి అంత గొప్పగా, విప్లవాత్మకంగా అనిపించిందన్నమాట.
సరిగ్గా అదే. దేవుని పవిత్రతను మనం తక్కువగా అంచనా వేస్తే కృప యొక్క విలువ కూడా తగ్గిపోతుంది.
చౌకగా కనిపిస్తుంది.
అవును, కాని లూథర్లాగా పాపం ఎంత భయంకరమైనదో, దేవుని పవిత్రత ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకున్నప్పుడే క్రీస్తు శిలువపై చేసిన త్యాగం ఎంత అద్భుతమైనదో, ఎంత విలువైనదో మనకు తెలుస్తుంది.
నిజమే.
ఇదంతా మనల్ని క్రైస్తవ విశ్వాసానికి కేంద్రమైన యేసుక్రీస్తు దగ్గరకు తీసుకొస్తుంది. పవిత్రుడైన దేవుడు పాపులైన మనుషుల మధ్య ఉన్న ఈ అగాధాన్ని, ఈ దైవిక గందరగోళాన్ని ఆయన ఎలా పరిష్కరించాడు?
ఆ గందరగోళమిదే. సంపూర్ణ పవిత్రుడైన దేవుడు తన న్యాయంతో రాజీపడకుండా పాపులను ఎలా ప్రేమించి క్షమించగలడు?
ఎలా?
సమాధానం క్రీస్తు. ఆయనను దేవుని పరిశుద్ధుడు అని పిలిచారు. ఆయన పాపంలేని సంపూర్ణ పవిత్రమైన జీవితాన్ని గడిపాడు. ఆయన శిలువపై మరణించడం ద్వారా పాపం పట్ల దేవుని పవిత్రమైన ఉగ్రతను, న్యాయం యొక్క డిమాండును తనపైకి తీసుకున్నాడు.
అంటే ఒక గొప్ప మార్పిడి జరిగిందంటారు. మన పాపాలు ఆయనపై, ఆయన నీతి మనపై వేయబడింది.
ఖచ్చితంగా. వేదాంత పరిభాషలో దీనిని ఇంప్యూటేషన్ అంటారు. విశ్వాసి యొక్క పాపం శిలువపై క్రీస్తుకు ఆపాదించబడింది మరియు క్రీస్తు యొక్క సంపూర్ణ నీతి,
ఆయన సంపాదించిన పుణ్యం.
అవును, అది విశ్వాసికి ఆపాదించబడింది. దీనివల్ల పవిత్రుడైన దేవుడు ఒక విశ్వాసిని చూసినప్పుడు వారి పాపాన్ని కాదు, క్రీస్తు యొక్క పరిపూర్ణతను చూస్తాడు.
ఇది నమ్మశక్యం కాని వార్త. దీనివల్ల నేను పవిత్రుడను కనుక మీరునూ పవిత్రులయుండవలెను అనే ఆజ్ఞ ఒక భయంకరమైన అసాధ్యమైన డిమాండ్గా కాకుండా ఒక ఆనందకరమైన పిలుపుగా మారుతుంది.
అవును, క్రైస్తవులు రెండు రకాలుగా పవిత్రులు. ఒకటి స్థానపరంగా పవిత్రులు, అంటే క్రీస్తును బట్టి దేవుని దృష్టిలో వారు పవిత్రులుగా ప్రకటించబడ్డారు.
ఓకే.
రెండవది ఆచరణాత్మక పవిత్రత, అంటే రోజురోజుకూ పరిశుద్ధాత్మ సహాయంతో క్రీస్తులా మారే జీవితకాల ప్రయాణానికి వారు పిలువబడ్డారు.
కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని ఒక్కచోటికి తెస్తే, మనం దేవుని పవిత్రత యొక్క భయంకరమైన భిన్నత్వం నుండి మొదలుపెట్టి యెషయా యొక్క భయం, అననీయా సప్పీరాల తీర్పు, లూథర్ సంక్షోభం గుండా ప్రయాణించి చివరకు క్రీస్తులో లభించే పరిష్కారం దగ్గరకొచ్చాం.
వచ్చం.
ఇక్కడ ప్రధాన ఆలోచనేమిటంటే దేవుని పవిత్రత ఒక భయంకరమైన దయ.
అవును, అది పాపానికి వ్యతిరేకంగా భయంకరమైనది, అది రాజీపడని అగ్నిలాంటిది. కాని అదే సమయంలో అది ఒక దయ. ఎందుకంటే దేవుని స్వభావం అంత సంపూర్ణంగా, స్థిరంగా ఉండబట్టే ఆయన వాగ్దానాలను, ఆయన రక్షణా కార్యాన్ని మనం నమ్మగలం.
ఏమాత్రం తక్కువ పవిత్రత ఉన్న దేవుణ్ణి మనం పూర్తిగా విశ్వసించలేము కదా?
విశ్వసించలేము.
అంటే దేవుని పవిత్రతను సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఏమవుతుంది?
ఈ పుస్తకాల ప్రకారం దానివల్ల మన విశ్వాసం బలహీనంగా, వినియోగదారుల తరహాలో మారిపోతుంది. దేవుణ్ణి మన అవసరాలు తీర్చే ఒక స్నేహితుడిగా లేదా ఒక శక్తిగా మాత్రమే చూస్తాం.
కాని
కాని ఆయన పవిత్రతను సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడే కృప అనే భావన మనల్ని కదిలించి పరివర్తన చెందిస్తుంది. అది మన గర్వాన్ని చంపి ఆయన పట్ల భక్తిపూర్వకమైన భయాన్ని, ప్రగాఢమైన కృతజ్ఞతను మనలో నింపుతుంది.
మన శ్రోతలు ఆలోచించడానికే ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. దేవుని పవిత్రత అనేది వాస్తవానికి పునాది అయితే, మనం రోజూ చేసే చిన్న చిన్న నైతిక ఎంపికలను, ఉదాహరణకు ఒక చిన్న అబద్ధం లేదా ఒక స్వార్థపూరితమైన పనిని కేవలం నియమాలను ఉల్లంఘించడంగా కాకుండా ఒక పవిత్ర ప్రదేశంలోకి, దేవుని సన్నిధిలోకి ఒక అపవిత్రమైన దాన్ని తీసుకురావడంగా చూస్తే, మన దృక్పథం, మన చర్యలు ఎలా మారవచ్చు?